Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో మంగళవారం పూట పోలేరమ్మ తల్లికి చద్ది పెట్టానండి. పోలేరమ్మ తల్లిని పోచమ్మ తల్లి అని కూడా అంటారండి. ఈమెకు మంగళవారం, ఆదివారం చేస్తారు. నేనైతే మంగళవారం చేస్తానండి ఎక్కువ శాతం. చూడండి, అమ్మవారి ఫోటో వచ్చేసి శుభ్రం చేస్తానండి. శుభ్రం చేసి బొట్టు పెట్టేశాను. వేపాకు రెమ్మలు తీసుకొచ్చాను, కడిగేసి అటు రెండు ఇటు రెండు పెట్టేశాను. వేపాకు అయితే మాత్రం అమ్మవారికి ఖచ్చితంగా పెడతారండి. చద్ది చూడండి ఎలా పెట్టాననేది చెప్తాను. ముందు రోజు నైటే ఆ నిండుగున అన్నం తీస్తామండి. వండిన తర్వాత అందులో తగినంత పాలు పోస్తాము. పాలు పోసి కొంచెం మజ్జిగ వేస్తామండి తోడు కోసం అని చెప్పేసి. కొంచెం మార్నింగ్కి వచ్చేసి తోడుకుంటుంది కదా, దానిలో సన్నగా ఉల్లిపాయ తరిగి వేస్తామన్నమాట. తగినంత ఉప్పు కూడా వేస్తామండి. వేసేసి గిన్నెకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. ఇది చెద్ద అనేది చిన్నపిల్లలు పెడితే చాలా మంచిది అంటుంటారండి. ఈ అమ్మవారు ప్లేగు మసూచి సంబంధించిన అమ్మవారు అంటారండి. ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చండి. బండ ఏమన్నా చిన్నది ఉంటే కనుక దాన్ని పసుపు రాసి కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని కింద పెట్టుకుని అవైలబుల్ ఉంటే కనుక ముగ్గు వేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్టు చద్ది అక్కడ పెట్టేసి పూజ చేసుకోవడం అనమాట. ఇదండి ఈ వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.